ఇదంతా జెన్యున్ అన్న, అంటే నిజమా ఇవన్నీ దొరకడం
దొరుకుతున్నాయి, దొరుకుతున్నాయి.
అంటే వీటికి ఈ నెంబర్కి కాల్ చేయాలి, వాళ్ళు వస్తారు దొరికినప్పుడు
వాళ్ళు కాల్ చేసి వాళ్ళు వస్తారు. వచ్చి మనకు వచ్చి చూసి దాన్ని చెక్ చేసి మనం చూసి ఉంటే ఇంకా డబ్బులు ఇన్ని కట్టేసి పోతారు, ఇచ్చిపోతారు.
వీళ్ళే వచ్చి ఇచ్చిపోతారు.
బేరం ఆడి ఎంత అయింది ఇచ్చిపోతారు.
మీకు నిన్న దొరికిందన్నా?
నిన్న.
మళ్ళీ ఫోన్ చేయలేదా ఇంతవరకు? Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే ప్రజెంట్ jonnagiri గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేసి గుత్తికి దగ్గరలో ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ వజ్రాలు అయితే దొరుకుతున్నాయనేసి చాలామంది అయితే చెప్తున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో ప్రజలు చాలామంది సెర్చ్ చేస్తుంటారు కదా, వాళ్ళని అయితే అడుగుదాము వజ్రాలు నిజంగా దొరుకుతాయా లేదా అనేసి వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఎక్కడి నుంచి వచ్చినారక్క?
గుడిపాడు మైదుకూరు దగ్గర.
ఆహా, దొరుకుతాయా దొరకవు అక్క ఇక్కడ?
దొరుకుతాయి, దొరికిన వాళ్ళకి దొరికినాయంట నాయన, మస్తుకు దొరికినాయంట.
ఆహా, ఈ మధ్యలో మీరు 3 రోజులు అయింది కదా అక్క వచ్చి, దొరకలేదా?
మనం చూడలే.
వాళ్ళు చూడలేదా?
ఆహా ఆహాహా చూడలే.
మీరైతే డైరెక్ట్గా అయితే చూడలే?
చెప్పేటోళ్ళు ఇట్టా మన మాదిరి చేసేటోళ్ళు చెప్పినారు, ఇప్పుడు వచ్చి తీసుకుపోయినారు, ఇంకో రోజు పోతా, మనం మటుకు చూడలే, మన కళ్ళతో చూడలే.
చూడలేదు. ఇప్పుడు ఎంతమంది వచ్చినారక్క మీరు?
మేము 12 మంది వచ్చినాం.
ఆహా, 12 మంది. మీకేం దొరకలేదు అక్క ఇంతవరకు?
దొరకలే.
12 మందికి దొరకలే.
ఆహా, అదే ఇటాటి రాళ్ళు తప్ప.
ఎక్కడ ఉంటారక్క 3 రోజులు అంటే మీరు ఇక్కడ ఉండనీకి ప్లేస్?
ఆడ ఉన్న దేవుళ్ళు ఉంది పాపం. మా అప్పకి అడిగింటే స్వామి పండుకోండి నిమ్మ 2 రోజులు ఏం పోతుంది అంటే గుళ్ళో
గుళ్ళో. పోలీసు వాళ్ళు వీళ్ళు రైతులు ఏమనలేదక్క
రైతులు అరుచుతాండారు చెల్లెళ్ళకి పోతే.
చేనులలో పోతే? ఇప్పుడు మీ వీళ్ళనక్క మొత్తం ఉండేది, ఇంకా ఉన్నారా ముందర ఏమన్నా?
మస్తుగా ఉన్నారు నిన్న అయితే ఈ చేలో 150 జనం ఉన్నాం.
ఈడే అంతా
ఇంకా ఎవరి కొద్ది వాళ్ళు ఏమో పోయినారు రాత్రికి.
వెళ్ళిపోయినారు. ఇంకా అన్న దొరికినాయన్న?
హలో,
దొరికినాయా ఏమన్నా?
మొన్న ఎవరికి దొరికినాయంటనా?
ఆహా,
దొరికినాయి అంటున్నారు.
మొన్ననా?
మొన్న మొన్న అంటున్నారు.
నిన్న కూడా దొరికినాయి అన్న.
నిన్న కానీ బా
నిన్న కూడా ఎవరికో నిన్న ఏం లే నిన్న.
నిన్న 6, 7 దొరికినాయి అంట.
6, 7 అమ్మయ్య,
ఆ సైడ్ పోయినారంట ఊరు. ఆ చెట్లు
అంటే లోపలికన్నా?
దొరికితే మనోడు ఎవడు గ్యాంబ్లింగ్ చేసి ఒకడు దెంగపోయాడంట ముసలోడు కాడ.
అట ఊరు బయట.
అవునా?
అది నాగమణి అంట.
నాగమణి దొరికిందా?
ఒకని ఆ పక్క సైడ్ పోయింటే నాగమణి దొరికిందంట మొన్న. సాయిబు మనిషికి ఎంతలా ఉంది, ఎంతలా ఉంది నాగమణి.
నాగమణి సాయిబుల్ అయిపోక. ఆహా,
గడ్డం పెంచుకున్నాడంట, ఆమె ఉందంట.
అంటే ఇక్కడ
అదే పిలుచుకుపోయారంట. 3 కోట్ల చిల్లర వచ్చిందంట.
3 కోట్ల చిల్లర అమ్మయ్యా.
3 కోట్లు అడిగింటే ఏమో ఎంత ఎంత ఇచ్చినా తెలియదు మాకు ఆ మాట అంటున్నారు వీళ్ళు వచ్చి నిన్న.
ఆహా, అది నిన్ననేనా?
నిన్ననే మొన్న అంట, మొన్న ఏమో మొన్న మాకేం దొరకలేదు ఇంకా.
మీకేం దొరకలేదన్నా?
మేము వచ్చింది నిన్నే కన్నా.
నిన్నేనా మొత్తం మీరేనా?
ఎంతమంది వచ్చినారన్నా మీరు?
మేము ఒక ఐదుగురికి వచ్చాము.
మేము ఐదుగురు వచ్చాం.
మీరు ఎంతమంది అన్న?
ఐదుగురు వచ్చాం.
5 మంది. మీకైతే దొరకలేదన్నా?
మేము నిన్న సాయంత్రం వచ్చేలేక 5 అయింది. ఇక నిన్న రాత్రి ఆడ పడుకున్నాము, అప్పుడే వచ్చాం మళ్ళీ.
ఆహా.
ఏదైనా దొరికిద్దామని ఆశ.
డబ్బులు ఎంత తెచ్చుకున్నారన్న?
ఏ తలా 1000 రూపాయలు తీసుకున్నాం.
ఆహా.
అయిపోయిన వాటిలో సగం అయిపోయినాయి, 500 600 అయిపోయినాయి.
చూసినారన్న మీరు దొరికినది నాగమణి డైరెక్ట్గా?
ఈ పూట చూసి వెళ్ళిపోతాం మేము కూడా, దొరికితే దొరికింది, లేకపోతే.
వాళ్ళు చూసినారంట ముసలి, రాయచోటి ముసలి చూసినారు.
వాళ్ళు చూసినారు. ఆహా.
మాకు పిలుచుకుని పోరి ఒక మాకు లక్ష లక్ష రూపాయలు వస్తాయని అడిగినారట ముసలోళ్ళు అంతా. 3 కోట్లు కాదు, ఒక రూపాయి 2 రూపాయలు అది 3 కోట్లు చిల్లర ఇచ్చాడంట.
అవునులే. ఓయమ్మ,
ఆ ముసలామె నాకైతే ఏడుస్తుంది, మాకు పిలుచుకుని పోయింటే ఆమె ఇంటికి పోదు, 50,000 ఇచ్చినా కానీ
పండగ చేసుకో.
ఆయన ఏం చేసింటారో ఏమో.
ఏరియాలో
అదే పోదంట. కారు తీసుకుని వచ్చారు వాళ్ళు.
అబ్బా,
ఎక్కడ ఏరియా ఇది? ఏరియా అది ఎక్కడైనా?
jonnagiri ఆ సైడ్ పోయినారు వాళ్ళు.
ఇక్కడేంట
అక్కడ ముందర.
ఆంజనేయ ఉంది చూడు దేలము అక్కడ అంటాను, అక్కడ దొరికింది అది.
ఆహా, అక్కడ దొరికింది.
పోయినాడంట, ఏం వెతకలేంట, ముందునే ఉండేదంట అది.
ఆహా,
ఊరు అట అట ఉండేది, పైన ఉండేది, ఈమె ఉండేది, పై ఈమె ఉంటుంది, ఈమె ఉంటుంది,
పైన పైనే. అంటే మనకు అదృష్టం ఉండాల, మనకే ఇది రాసి పెట్టాలి.
ఈమె ఉంటుంది, ఈమె సైజు ఉంటుంది.
దొరకచ్చన్నా మళ్ళీ అట్లయితే?
దొరకొచ్చునా చెప్పలేము. నాగమణి దొరకవు కానీ ఏమైనా వజ్రాలు దొరకొచ్చే దొరకొచ్చా
ఈ vajralu దొరకచ్చు. అతనికైతే నాగమణి దొరికింది,
దొరికింది. ఇంకా రాలేక అదే పోతాం కాడు
సరే, నాగమణి దొరికిందంటే అది ఏమన్నా
పండగ చేసుకుంటాడు.
అన్న చేసుకున్నాడు పోయి.
అమ్ముకుంటే ఏమన్నా ప్రాబ్లమా?
యా అంటే ఏమో
అదేంలే, అది విడిచిపోయిందే కదా, ఇంకా అది విడిచిపోయింది అది.
అది వదిలేసిపోయిందా పాము? ఆహా.
ఒక్కొక్కరు 4 రోజులు, ఒక్కొక్కరు 5 రోజులు అవుతుందంట వచ్చి.
ఆహా.
మేము 3 రోజులు ఈ పొద్దు పోతాం ఇంకా సాయంత్రం వరకు చూసి.
ఎంత తెచ్చుకున్నారక్క డబ్బులు?
ఎంత తెచ్చినాడో నాయన నాకు తెలియదు, డబ్బులు తెచ్చింది.
అవునులే, మీరే. అదే
హోటళ్ళలో తింటాన్నాం, బరుక్కుంటున్నాం.
దొరకలే.
ఈ గుడిపాడే మైదుకూరు దగ్గర మేమంతా మా 12 మంది ఉన్నాం మేము.
మీరు అక్కడ నుంచి? అవునులే, మొత్తం అంతా 5 మంది వచ్చినారు మీరు. 12 మంది.
కడప జిల్లా నుంచి వీళ్ళు అక్కడ వీళ్ళు ఇద్దరు అంతా మా వాళ్ళే.
వాళ్ళుగానా అక్క వాళ్ళు? అన్న వాళ్ళ? ఓయమ్మ, ఈ గ్యాంగ్ అంతా మీదే.
వీళ్ళు తప్ప ఈ మేము ఉండేవాళ్ళం మేమంతా, ఆయన సింగిల్ తప్ప పాపం.
ఓయమ్మ, ఇట్లా బస్సుకు వచ్చినారన్నా మీరు?
కొంతమంది బస్సు, కొంతమంది బండ్లు వేసుకొచ్చినాం.
ఆహా, మాట్లాడుకొని వచ్చినారు. మీకు తెలిసిన వాళ్ళకి దొరికినాయా లేకపోతే ఇట్లా యూట్యూబ్లో చూసి వచ్చినారా?
మా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి దొరికిన అంటేనే వచ్చింది.
అవునులే, మీ ఊర్లో.
గుడిపాడిలో అడగాదనా, గుడిపాడిలో ఒక అతను మామూలు కార్పెంటర్, ఆయన నెలకు ఒకసారి వస్తాడంట.
ఆహా, ఇక్కడికి బా.
నెలకు ఒకసారి వచ్చేది ఆయన 1.5 కోటి చేసినాడంట వచ్చినప్పుడల్లా.
అమ్మయ్య దొరికి. ఆహా,
ఇక్కడ అమ్మడంట, బెంగళూరు తీసుకుని పోయి అమ్ముతాడంట.
అక్కడ అవునులే, తీసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఇక్కడ తీసుకుంటే తక్కువగా తీసుకుంటారని చెప్పి బెంగళూరు వెళ్ళి బెంగళూరు డీలింగ్ ఆయనకు మన సర్పంచ్ ఉన్నాడు గుడిపాడులో, అతను బెంగళూరు పోయి వస్తారు.
ఆహా, డీలింగ్ ఉందేమో అన్నకి. ఇట్లా చిన్న నెలకు ఒకసారి ఎతికి ఎతికి.
నెల ఒకసారి వస్తాడంట, ఖచ్చితంగా దొరుకుతుందంట.
అవును బా అతనికి.
ఇంకా మన వాళ్ళంతా చెప్పింటే మా ఊరోళ్ళు అంతా మేము పోయిస్తాం, మా అదృష్టం ఎంత ఉందో అని పరీక్షించుకొని వచ్చినాం అంతే.
ఆహా, వచ్చినారు అంతే. డైరెక్ట్గా అయితే చూసినారు ఇంకా వీళ్ళకి దొరికింది అనేసి మీ ఊరు అతను.
చెప్పినారు, డైరెక్ట్ చెప్పినారు మాకు.
మీరు ఎన్నాళ్ళు అయిందన్న వచ్చి
ఒకటి ఉంది, అది చూసినాము, దీంట్లో ఉందో లేదో పానం ఉందో లేదో చెప్పలేము.
మీకు దొరికింది?
ఏముందో తెలియదు, అది ఏముందో తెలియదు.
దీనికి ప్రాణం ఉందో లేదో తెలియదంట.
అది వజ్రం మాదిరి ఉంది అది. వైట్ ఉంది, ఫుల్గా వైట్ ఉంది.
కానీ క్లారిటీ లేదు. దొరకచ్చక్క వస్తే గిన ఎవరన్నా దొరికేకైతే దొరుకుతాయి, మీరైతే డైరెక్ట్గా చూడలే.
దొరుకుతాయంటన్నా.
దొరికే ఛాన్స్ ఉందని వచ్చినారు.
మనకు
దొరికితే ఏం చేస్తావు అక్క?
ఏం చేయాలి నాయన దొరికితే? <chuckles> మీకు ఇవ్వాలా <laughs> చెప్పండి అటన్నా.
మాకు ఏవో ఉంటాయి కదా కోరికలు.
ఉంటాయి కోరికలు, మస్తుగా ఉంటాయి కోరికలు పట్టి ఆడొచ్చాయి.
అన్నీ తీర్చుకోవాలని అంతే లెక్క.
మనం పనికి పోతే తినాలా, లేకుంటే ఏం లేదు.
పనికి పోయేవాళ్ళక్క మీరు?
నిన్న మొన్న కూళ్ళు పోయినాయని బాధపడుతున్నాం, కూలిమైనా దొరుకుతాదేమో ఏమో అని.
కూల్ అవునులే, దొరకలేదు, కూలన్న మొత్తం పోయిందని
ఒకరికన్నా దొరికితే తలా 5,000 అయినా తీసుకొని పోదామని ఆశపడుతున్నాం. దేవుడు ఎవరికి దొరకలే.
దొరకలే. ఎవరికో ఒక కోటి మందిలో ఒకరు దొరుకుతాయి టైం.
ఉన్నీలే, ఆశకు వచ్చినాము, చూసిపోతే పోతుంది. ఈ మన్నుకు ఈ నవ్వుకు పండుకోలేక ఏడుస్తాడు.
బతా నికాల్ బతా.
ఇవేనన్నా మీకు దొరికినది? ఇంకా ఇప్పుడు దొరికింది.
ఇప్పుడు పొద్దున ఇది దొరికింది. ఇక్కడ దొరుకుతుంటే
కొన్ని ప్రాణం ఉంటాయి, కొన్ని ప్రాణం ఉండవు కదనా?
జీవం ఉండిద్దంట నా లోన. అది ఉంటేనేనంట కొనేది.
దాని లోపల ప్రాణం ఉంటేనే తీసుకునేది.
వాళ్ళు చూసి అది అభివృద్ధి చెందిద్దంట లోన.
లోపల ప్రాణం ఉండాలి దానికి.
ఆహా, వాళ్ళకి ఐడియా ఉంటుంది.
వాళ్ళు చూసి దానిలో కొంటారంటన్న.
ఆహా, ఎట్లా కనుక్కుంటారన్నా అవి వజ్రం అనేసి?
మిషన్ ఒకటి ఉందంటన్న.
వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుందా? ఆహా, మనం గుర్తించాలంటే
ఆ మిషన్ పెట్టి చూసి మనం గుర్తించాలంటే బాగా నున్నగా ఉండిద్దంట పైన, లోన ఎలుగుతూ ఉండిద్దంట కాంతిగా.
పైన. ఆహా, అవునులే, ఆ విధంగా మనం గుర్తుపట్టాల
గుర్తుపట్టాలి. మట్టి కూడా అంతగా అతుక్కోదంట దానికి.
మట్టిగానే.
మట్టిగా అతుక్కోదంట ఎక్కువ, లైట్గా అతుక్కునిద్దంట.
ఆహా,
ఊరకట్ట అనగానే నున్నంగా ఉండిద్దంట పైన.
పైన అంతా బాగా. ఆహా, మీరు అంటే ఇంతకుముందు వచ్చారా, ఇప్పుడేనా ఫస్ట్ అన్న రావడం?
సాఫ్ట్గా ఉండిద్దంట. ఇప్పుడే రావటం ఫస్ట్ టైం.
ఇప్పుడేనా? ఇంకా ఎక్కడైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. ఏం చేస్తానన్నా మీరు?
ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి మేము గ్రానైట్కి వెళ్తాం.
మా పని 3 రోజులు అయిందన్న వచ్చి?
మేము మంగళవారం వచ్చినాం.
అవునులే,
మంగళవారం నుంచి మంగళ, బుధ, బెస్తా ఇప్పుడు 3 రోజులు.
3 రోజులు ఇంకా వెళ్ళిపోతారన్నా ఇంకా
ఈ పొద్దు సాయంత్రం దాకా చూసి మన అదృష్టం ఎట్టుందో సాయంత్రం దాకా పరీక్షించుకొని వెళ్ళిపోదాం, పోవడమే.
పోవడమే. ఫస్ట్ టైం రావడం ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమే, first time, first time, first time.
ఇంకా ఎట్లుందన్న? అంటే ఇప్పుడు చాలా రోజులు అయింది కదా ఎతకబట్టి, మీకు ఏమనిపిస్తుంది?
ఏం లే, మన అదృష్టంలో ఉంటే దొరుకుతుంది. అదృష్టంలో రాత రాయకపోతే దేవుడు ఏం దొరకదు.
లేదంటే లేదు,
అదృష్టంలో ఉంటే మట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది.
కరెక్టే. అదే
ఏం చెప్పలేం దానికి. చూస్తాం సాయంత్రం దాకా.
ఒకసారి మన కళ్ళ ముందర ఉన్నా కూడా మనం గుర్తుపట్టలేని పరిస్థితి.
కాని రాదు, మన రాతలు ఉంటే కాని రాదు, వెళ్ళిపోవడమే.
మనం ముట్టుకున్నా కానీ కనపడుతుంది.
మట్టి అవుతుంది. మనం పట్టుకున్నామంటే బంగారు అవుతుంది. మన అదృష్టంలో ఉంటే, రాతలో ఉంటే అది.
కరెక్టే. రైతులు ఏమనలేదన్నా మిమ్మల్ని?
రైతులు కొన్నిసార్లు మాత్రము చేనులు తొక్కాకండి, తొక్కితే కనుక కేసు అవుతుంది, మీ ఇష్టం. పైరు తొక్కకుండా చూసుకోండి.
అవును.
చిన్నపిల్లలతో సమానంగా పెంచుకుంటాం పైరు.
అవునులే.
మీరు పైరు తొక్కకుండా కాపాడుకుంటున్నాం మేము, మీరు అట్నే చూసుకోండి. మీరు ఆశకు వచ్చినారు, చూసుకోండి.
అవును.
చూసుకున్నా కానీ మాకు పైరు మాత్రం నాశనం చేయకండి అని వీళ్ళు చెప్పి వెళ్ళిపోయినారు పాపం.
అవునులే. ఆహా! ఇంక అంతకుమించి ఏమనలేరు.
ఈ చేనతను కూడా అంతకుమించి ఏమనిలే పాపం
నిన్న మధ్యాహ్నం దొరికిందన్నా?
నిన్న మధ్యాహ్నం దొరికింది.
ఆహా! డైమండ్ మాదిరి ఉందా?
డైమండ్ మాదిరి ఉంది.
అవునులేనా.
చిన్నది మామూలుది డైమండ్ మాదిరి ఉంది.
ఆ! అంటే మీరు మొత్తం అంతా గ్యాంగ్ వచ్చారు కదన్నా? 15 మందా?
12 మంది ఉన్నాము.
12 మంది.
12 మంది ఉన్నాము.
హుహు. మీకు ఒకటే దొరికిందా?
వాళ్ళకేం దొరకలే, నాకు ఒకటే దొరికింది.
ఆ! అదిగా క్లారిటీ ఉందా వజ్రమేనని?
క్లారిటీ కొంచెం ఉంది, ఇంకా చూపిలే వాళ్ళకు, చూపిస్తే అర్థమవుతుంది.
ఆహా! అంటే మీ దగ్గర కాంటాక్ట్ నెంబర్ వాళ్ళు ఇచ్చింటారన్నా?
నెంబర్ కార్డు ఇచ్చినారు, కార్డు ఉంది.
హుహు.
వాళ్ళు ఫోన్ చేసి వస్తారు.
ఓకే. ఇదంతా జెన్యూన్ అన్నా? అంటే నిజమా ఇవన్నీ దొరకడం అంతా?
దొరుకుతున్నాయి.
అంటే వీటికి ఈ నెంబర్‌కి కాల్ చేయాలి.
వాళ్ళు కాల్ చేసి వాళ్ళు వస్తారు. వచ్చి మనకు వచ్చి చూసి దాన్ని చెక్ చేసి మనం చూసి ఉంటే ఇంకా డబ్బులు ఇన్ని కట్టేసి పోతారు, ఇచ్చిపోతారు.
వాళ్ళొస్తారు దొరికినప్పుడు. వీళ్ళే వచ్చి ఇచ్చిపోతారు.
బేరం ఆడి ఎంత అయింది ఇచ్చిపోతారు.
హుహు. మీకు నిన్న దొరికిందన్నా?
నిన్న
మళ్ళీ ఫోన్ చేయలేదా ఇంతవరకు?
ఫోన్ చేసినాము, చూపించినాము, వాట్సాప్లో పెట్టినాము.
ఆ! ఆ!
వాళ్ళు వస్తాంలే పెట్టుకోండి అన్నారు.
ఆహా! ఓకే అంటనా? వజ్రమేనంటనా?
ఓకే చెప్పలే, ఇంకా చెప్తాం వచ్చి దాని ప్యాంటు బట్టి చెప్తారంట.
అవునులే. ఆహా! అంటే దాంట్లో హుహు.
10 ప్యాంటు రావాలంట. మిషన్లు పెడితే 10 ప్యాంట్లు వస్తే మనకు వజ్రం కన్ఫామ్ అంట.
అవునులే.
కన్ఫామ్ 10 ప్యాంట్లు రావాలా, అదే లేదంటే లే.
10 పాయింట్లు రావాలా? లేదంటే లేదు. ఇప్పుడు రావచ్చన్నా ఏమన్నా?
అని.
అంటే చాలా మంది చూస్తుంటారు కదా! ఇక్కడికి వచ్చి ఎతకచ్చా?
వస్తారు, ఎత్తుకులాడుకుంటున్నారు పాపం, వెళ్తున్నారు.
పోతున్నారు.
అదృష్టం ఉన్న వాళ్ళకి దొరుకుతున్నాయి, అదృష్టం లేని వాళ్ళకు ఊరికి పోతున్నారు.
ఆ! వెళ్ళిపోతారు. అది వాళ్ళ అదృష్టాన్ని బట్టి దొరకచ్చు.
అదృష్టం వాళ్ళ అదృష్టం ఎట్లా ఉంటుందో దైవాధీనం.
ఇక్కడైతే మాక్సిమం దొరుకుతాయి కదన్నా?
కంపల్సరీ దొరికినాయంట ఈ స్థలంలో.
దొరికినాయి. అవునవును.
ఈ స్థలము అక్కడ బైపాస్లోనే ఒక కంచ వేసినారు, ఆడ కూడా దొరికినాయంట.
ఆ! తిన్నారా ఇప్పుడు ఏమన్నా? లేదా ఇంగా?
లే వెళ్ళాలా ఇప్పుడు, వెళ్ళి టిఫిన్ చేసి రావాలా, మళ్ళీ కూర్చోవాలా పనికి.
ఇప్పుడు వెళ్ళాలా? ఆహా!
మనకు పనికి ఎట్టా పోతామో ఆ రకంగా అయిపోయింది మా పని.
అవును. ఆ రకంగా. దొరికితే ఒకటేసారి.
దొరికితే అదృష్టమే, దొరకకపోతే మామూలే, దేవుడు మన రాతలు లేదని వాళ్ళ వెళ్ళిపోవడమే.
దొరకకపోతే మామూలు ఇంగ అంతే. వెళ్ళిపోవడమే. ఎంత సైజు ఉందన్న మీకు దొరికినది?
సైజ్ ఇది ఇంకా ఏమైనా సెల్లులే చిన్న సైజు ఉంటుంది కదా, చిన్న ఏదైనా సైజు ఉంటుంది.
చిన్నదా? ఆహా! ఇంతేనా ఇంకా పెద్దగా ఉంటాయన్నా?
పెద్ద దానికన్నా సైజు ఉంటాయి. ఇది ఈ రకంలో ఉంటాయి అన్నీ.
ఆహా!
ఇది ఏ విధంగా దొరుకుతాయంట. ఆ సైజు ఆ సైజు అన్నీ
ఓ ఈ ఫోటోలు చూసి మనం గుర్తుపట్టొచ్చు.
గుర్తుపట్టచ్చు. వాళ్ళే ఇచ్చినారు.
ఆహా! ఈ విధంగా ఉంటే ఫోన్ చేయండి అనేసి.
ఫోన్ చేయండి అట్లా.
ఈ విధంగా అయితే వజ్రాలు ఉండాలంట. ఇక్కడ చూస్తున్నారు కదా కింద,
అది
ఆ విధంగా ఉండాలి. ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా ఒకవేళ దొరికితే వాళ్ళు వస్తారు.
వస్తారు, వచ్చేసి ఇక చూసి బేరం తీసుకుంటారు, లెక్క ఇచ్చేస్తారు ఇక.
అవునన్నా.
అంతేనా?
అదే మేము వచ్చి ఈ పొద్దుటి 3 రోజులు.
మీరు ఎన్నాళ్ళు అయిందన్నా వచ్చి? 3 రోజులు అయింది.
3 రోజులు.
ఒకటి మాత్రమే దొరికింది. అదిగా ఇంకా కన్ఫర్మేషన్ కాలే.
ఒకటి మాత్రమే కన్ఫర్మ్ కాలే. అదే అదే అంతా మా పాప అదే.
అవునులేనా. మీ ఫ్యామిలీ మొత్తం వచ్చినారా? అవును. మీరేం చేస్తారన్నా?
నేను బేల్దారి పని చేస్తాను.
బయలుదేరి పని.
బేల్దారి పని తాపీ మేస్త్రి.
ఆహా! అక్కడేనా అదేదో ఊరు చెప్పారు?
కడప జిల్లా దూరు మండలం గుడిపాడు నుంచి వచ్చినాం.
దూరు మండలం. ఆహా! గుడిపాడు గ్రామం నుంచి వచ్చారు.
అదే బేల్దారి పని పోతాం.
బయలుదేరి పనికి పోయేవారు.
ఏదో వస్తే మనకు దేవుని దొరికితే ఏదో ఒకటి.
అవునులే. మీరు ఎట్లన్నా డైరెక్ట్గా చూసి వచ్చారా యూట్యూబ్లో, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి ఏమన్నా దొరికిందా?
ఇలా యూట్యూబ్ చూసినాము, ఇంతకుముందు వచ్చినాము, ఇంతకుముందు వచ్చి ఇక్కడ చూసిపోయినాము, పెళ్ళికి వచ్చినామా.
ఆహా! ఈ ఏరియాలో.
ఈ ఊళ్ళోనే జొన్నగిరిలోనే అవి ఉన్నా కానీ ఒక చిన్న ఉంది అక్కడ, అది వాళ్ళు లేదంట అట్లా, అది ఏదో కన్ఫర్మ్ కాలే ఇంకా.
అవునులే. అంటే ఇప్పుడు ఉండేదానా మీ దగ్గర
ఉండేది నా కాడ ఉండేది. సారం అనేది పానం లేదంట అన్నాడు.
అంటున్నారా?
అది కన్ఫర్మ్ కాలే ఇంకా, అది చూపిస్తే అర్థమవుతుంది
ఆహా! ఇక్కడైతే దొరుకుతాయనా? నాకు పక్కాగా దొరుకుతాయి.
అది. దొరుకుతాయినా ఖచ్చితమా.
చాలామంది చూస్తూ ఉంటారు కదా
నిన్న మననో ఒక మనిషికి దొరికిందంట, 3 కోట్లు అంట.
నిన్న. అదేలే ఇందాక చెప్పారు నాగమణి అనేసి.
నాగమణి 3 కోట్లు.
ఆహా!
వేరే వేరే అతను కూడా దొరికిందంట మొన్న.
ఏ ఊరన్నా అతనిది?
అతను ఇక్కడ మైదుకూరు సైడ్ అన్నారు.
మైదుకూరు నుంచి వచ్చి వాళ్ళ టైం బాగుంది దొరికింది.
ఇక్కడ వచ్చాట, దొరికిందంట. అదే నాగమణి అది ఇంకా అది సుమారు పోతుంది వీళ్ళ.
నాగమణినే దొరికింది. భారీగా పోతుంది.
అదే వజ్రం కూడా చేస్తే
ఆహా! ఇప్పుడు చాలామంది చూస్తుంటారు కదన్నా, రావచ్చా వచ్చి ఇక్కడ సెర్చ్ చేయొచ్చా?
చూసుకోవచ్చు, ఎవరైనా చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లే.
అవునులే.
అయితే పంట పొలాల్లో పోకూడదు.
అవునులే, పొలాల్లో పోకూడదు ఇట్లా బీడు.
పంట పొలం అయితే పంట పొలం అనేది నాశనం అయితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కదా, వాళ్ళకంత నష్టమే.
అవునవును. ఎంతో డబ్బులు పెట్టింటారు కాబట్టి రైతులు.
వాళ్ళు వర్షాలు రాక ఇబ్బంది పడుతున్నారు అందుకోసం.
అవును. ఇప్పుడు వర్షాకాలంలోనే రావాలా లేకపోతే ఎప్పుడైనా రావచ్చానా ఇక్కడికి?
లే ఇప్పుడు వస్తే అంతగా ఏమి ఉండవు. వర్షం పడుతానులే తొలకరి వానలో.
ఆ! ఆ!
ఇప్పుడు వర్షం పడింది అనుకో, ఏడైనా పైన కనపస్తుంది వర్షానికి.
వర్షానికి మన్నంతా.
పైన పోయి అంత తేట అంత తెల్ల కనపస్తాయి, మెరుస్తుంటుంది.
మీకు తెలిసిన లాజిక్స్ చెప్పనా? ఇప్పుడు వజ్రాన్ని గుర్తుపట్టాలంటే చాలామందికి తెలీదు, వస్తుంటారు, ఎతుకుతుంటారు. దాన్ని ఏ విధంగా గుర్తించాలి? అంటే స్ఫటికాలు ఉన్నాయి కదా, ఎక్కువ అవే ఉంటాయి.
ఓ దానికి అది చూస్తానే మెరుస్తుంటుంది తెల్లగా బాగా.
హుహు.
మనం
ఎండకి ఏమన్నా మెరుస్తాయి కదా దాదాపు రాళ్ళు.
ఉన్నా కానీ తీసుకుంటే అర్థం అవుతాయి రాయి అది.
ఆహా!
అప్పుడే రాయి అర్థమవుతుంది మనకు. పాలు నునుపుగా ఉంటుంది, నునుపుగా బాగా నైస్గా ఉంటుంది, మెరుస్తుంటాయి రాయి.
అవునులే. హుహు.
చేతులు పట్టుకుంటేనే అప్పుడే అర్థమవుతుంది.
ఓహో! దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు.
దాన్ని బట్టి ఇంకా చూసుకుంటే మనం వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. అది వాట్సాప్ పెట్టామనుకో వాళ్ళు ఓకే అంటారు, ఇంకా అంతే ఏం లే.
వాళ్ళ ఆ!
వచ్చి బేరామని తీసుకుని పోతారు. ఇంకా ఇక్కడ గుడి కాడ, అక్కడ గుడి అక్కడ ఊళ్ళో నుంచి 1 కిలోమీటర్ పోవాలా లోపలికి.
ఎక్కడ పనుకుంటారా మీరు? అంతా ఒకటే చోటేనా? గుడి దగ్గరే లోపలికి. హ్మ్.
కిలోమీటర్ పైన అక్కడ గుడి ఉంది, పకీరప్ప స్వామి గుడి అని ఉంది.
హుహు. అవునులేండి.
ఆ గుడిలో పండుకుంటున్నాం.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారన్న మొత్తం? అంటే ముందరగానే ఉన్నారా ఇంకా చాలామంది?
అందరూ అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఊరు బయట అక్కడ ఉన్నారు.
ఆహా!
పత్తికొండ సైడ్ ఇక్కడ మేము ఉన్నాము.
ఇక్కడైతే మీరు
ఇక్కడ ఇప్పుడు మేము వచ్చి 3 రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాము.
ఆహా! తిన్నారా ఏమన్నా?
పోవాలి, టిఫిన్ పోవాలి, ఇంకా తినలే ఇంకా.
ఇప్పుడు తినాలా? ఇదన్నమాట ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ అదృష్టాన్ని బట్టి దొరుకుతుంది.
దొరుకుతుంది మనకు.
కన్ఫామ్ దొరుకుతుంది, మీకే దొరుకుతుందని అస్సలు అయితే ఊహించుకోవద్దండి.
అది
అది మీ టైం అన్నమాట, అదృష్టం
అదృష్టం ఎవరుకుంటే వాళ్ళకు అదే మనం చెప్పలేం, మన చేతుల్లో ఏంలే.
అంతే. అదైతే గుర్తుపెట్టుకోండి, అదృష్టం మీకు బాగుంటే దొరుకుతుంది.
ఖచ్చితంగా అదే.
ఈ విధంగా వీళ్ళు మొత్తం 15 మంది వచ్చారు. కడప డిస్టిక్ అక్కడ నుంచి వచ్చారనమాట. అన్నకైతే దొరికింది, ఇంకా క్లారిటీ లేదు, కన్ఫర్మేషన్ కాలే.
ఏమన్నా దొరికినాయనా?
ఏం దొరకలేదన్న,
దొరకలేదా?
ట్రై చేస్తున్నాం.
ఆహా.
ఒకటైతే దొరికింది, అది ఏం వజ్రమో వజ్రం కాదో తెలియదు, క్లారిటీ లేదు.
మీకన్నా? ఆహా. క్లారిటీ లేదు. ఇద్దరే వచ్చిరానా? మీ ఇద్దరేనా?
మేము ఐదుగురం అన్న.
మేము ఐదుగురు వచ్చాం.
5 మందా? మీకేం దొరకలేదన్నా అట్లయితే?
అదే తద్దీరా
అది ఇప్పుడు దొరికి చాలా
ఇప్పుడేనా దొరికినది?
నిన్న దొరికింది అది.
నిన్న దొరికిందా? వాళ్ళకేం వాట్సాప్ చేయలేదా మరి?
ఎవరికి
అంటే ఇక్కడ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, కొనేవాళ్ళు,
కొనే వాళ్ళ కాడికి వెళ్ళలేదన్న.
పోలా పోలా వెళ్తాం.
రేపు కానీ
వాళ్ళే వస్తారంట కదన్నా? వాళ్ళే వస్తారంట కదా చూపిస్తారు.
వాళ్ళ నెంబర్లో తెలియదన్న మాకు.
ఇదేనా ఫస్ట్ టైమా మీరు రావడం?
ఫస్ట్ టైం అన్న.
బో,
వజ్రం
నిన్న దొరికిందన్నా ఇది? ఆహా. ఎవరికన్నా చూపించారా ఇక్కడ? అంటే ఐడియా ఉండే వాళ్ళకి ఏం చూపించలేదు?
ఎవరు చూపించలే.
ఎవరు చూపించలేదన్న. మేము ఒకసారి సేటు కాడికి వెళ్దామని ఊర్లో దొరికితే
సేటు దగ్గరికి వెళ్దామని. అంటే స్ఫటికాలు కూడా ఇదే విధంగా ఉంటాయనేసి చాలామంది అంటుంటారు. మీకు ఐడియా ఉందన్నా?
సేమ్ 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 ఇదే ఉంటుందని ఉంటుందంట.
అప్పుడే ఇదే రీతిలో ఉంటుంది. ఆహా. ఇదైతే అన్న వాళ్ళకి దొరికింది, నిన్న దొరికిందంట. యాజ్ it is కొంచెం లోపలైతే షైనింగ్ ఉంది ఎండకు చూస్తుంటే. ఇది ఒకటేనా? ఇంకా
ఒకటి
షేప్లో అయితే ఉందన్నమాట కొంచెం అదే విధంగా కనిపిస్తుందో లేదో, లోపలైతే మెరుస్తుంది. అంటే దీంట్లో కూడా ప్రాణం ఉండేటివి లేనివి కూడా ఉంటాయి కదన్నా ఇందులో.
ఉంటాయి ఉంటాయి. మేమైతే డైమండ్ అని అనుకుంటున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
మేము
చిలకలూరిపేట మాది.
చేపలూరుపేట.
ఒంగోలు దగ్గర.
ఓయమ్మ, చాలా దూరం నుంచి వచ్చారు కదన్నా. అంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికాయనా లేకపోతే ఇట్లా యూట్యూబ్లో చూసి వచ్చారా?
యూట్యూబ్లో చూసి రావటమే.
యూట్యూబ్లో చూసి రావడమే. మీకైతే డైరెక్ట్గా దొరికిన వాళ్ళు ఎవరూ లేరు.
ఎవరు లేరు.
ఆహా. ఇంకా ఇప్పటికైనా దొరికితే మీకు మీరే అనమాట ఫస్ట్.
ఫస్ట్ ఇది కన్ఫామ్ అయితే మేమే ఫస్ట్
ఆహా, మీరే ఫస్ట్.
అని అనుకుంటున్నాము. ఇది కన్ఫామ్.
మ్యాక్సిమం అయితే బెస్ట్. ఏం చేస్తారన్నా ఒకవేళ నిజంగా వజ్రం అయితే ఏం చేయాలనుకుంటారు?
లోపల ఏం చేయాలనుకుంటున్నాం, తీసుకొని ఇంటికి వెళ్తాం, డబ్బులు తీసుకొని.
ఆ డబ్బులతో ఏం చేస్తారని?
ఆ డబ్బులతో ఏం చేస్తాం, చిన్నగా ఇల్లు గోళ్ళు తలాకి ఇల్లు కట్టుకోవడం.
అవునులే. ఇప్పుడైతే లేదన్నా మీకు హౌస్ ఏమి?
ఏం లేవు, అన్ని పూరీలే.
అవునులే. రెంటింట్లో ఉంటున్నారా?
సొంతదే.
సొంతమే కాకపోతే మంచిగా పెద్ద ఇల్లు కట్టిద్దామనేసి. ఆహా. ఏం చేస్తారన్నా మీరు?
నేను పళ్ళ వ్యాపారం అన్న.
పొలం పని కూలి పనికే.
కూలి పనే. ఆహా. ఎంత తెచ్చుకున్నారన్న డబ్బులు?
ఏ మేము తలా 1500 తెచ్చుకొని ఇప్పటికే 600 700 అయిపోయినాయి.
ఎన్ని రోజులు అయిందన్న?
నిన్ననే వచ్చింది.
నిన్న వచ్చారు అంతే. ఓకే, చూసారు కదా, ఇదన్నమాట సిచ్యువేషన్. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ చూడండి, అక్కడ రైతులు అయితే వెళ్ళగొడుతున్నారనమాట. దయచేసి మీరు రాకపోవడమే మంచిది, ఎందుకంటే దొరికితే దొరకచ్చు, లేదంటే లేదు. ఆడవాళ్ళకైతే అంటే ఇక్కడ ఉండడానికి వసతులు కూడా ఏమీ లేవు. దయచేసి రాకపోవడమే చాలా మంచిది. ఇంకా ఇది వచ్చేసి jonnagiri గ్రామంలో ఉంది. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.